ప్రముఖ నటి నివేతా థామస్ సోషల్ మీడియాలో ఏఐ సాంకేతికత దుర్వినియోగంపై తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. తన గుర్తింపును ఉపయోగించి సృష్టించిన నకిలీ చిత్రాలు ఆన్లైన్లో వ్యాప్తి చేయడం ఆమెను కలవరపరుస్తోంది. ఇది గోప్యతకు తీవ్ర దెబ్బ అని ఆమె ట్వీట్ చేశారు. దాని గురించి డీటెయిల్స్ చూద్దాం.
tollywood నటి నివేద థామస్ తాజాగా సోషల్ మీడియాలో ఏఐ దుర్వినియోగంపై మండిపడ్డారు. ఇటీవల ఆమె షేర్ చేసిన ఫోటోను ఆధారంగా చేసుకుని తన గుర్తింపుతో ఏఐ సాంకేతికత ద్వారా సృష్టించిన చిత్రాలు ఆన్లైన్లో వైరల్ అవుతున్నాయి. దీనిని డిజిటల్ ఇంపర్సనేషన్ గా, గోప్యతపై తీవ్ర దాడిగా ఆమె అభివర్ణించారు. ఇలాంటి చర్యలు లాబద్ధంగా అన్యాక్సెప్టబుల్, డీప్లీ డిస్టర్బింగ్ అని ట్వీట్ చేసిన నివేదా థామస్ ఈ విషయంపై అందరినీ హెచ్చరించారు. ఇది కేవలం వ్యక్తిగత గోప్యత సమస్య మాత్రమే కాకుండా డిజిటల్ యుగంలో మహిళలు ఎదుర్కొంటున్న పెను సవాలుగా మారింది. ఇంతకు ముందు నటి శ్రీలీల కూడా ఇదే సమస్యను ఎదుర్కొని సోషల్ మీడియా వినియోగదారులకు హెచ్చరించిన విషయం తెలిసిందే. ఏఐ సాంకేతికత అభివృద్ధితో పాటు దాని దుర్వినియోగం కూడా పెరిగిపోతుందని నటులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలు డిజిటల్ భద్రతపై మరింత చర్చను రేకెత్తిస్తున్నాయి.
తేలి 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 తేలిపోయా.
బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ నటించిన ధురంధర్ చిత్రం దేశవ్యాప్తంగా సంచలన వసూళ్లు సాధిస్తోంది. హిందీలో మాత్రమే విడుదలైనప్పటికీ పుష్ప టూ సెట్ చేసిన అనేక రికార్డులను బద్దలు కొడుతోంది. మొదటి వారంలోనే రెండు వందల కోట్లు దాటిన ఈ చిత్రం బాలీవుడ్ను ఆశ్చర్యపరుస్తోంది. ఆ డీటెయిల్స్ చూద్దాం.
దర్శకుడు ఆదిత్య ధర్ తెరకెక్కించిన ఇంటెన్స్ యాక్షన్ స్పై చిత్రం ధురంధర్ బాక్సాఫీస్ ను షేక్ చేస్తోంది. హీరో రణ్వీర్ సింగ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా కేవలం హిందీలో విడుదలైనప్పటికీ సెన్సేషనల్ హిట్ గా నిలిచి రికార్డు వసూళ్లు సొంతం చేసుకుంది. తెలుగు నుంచి వచ్చిన అల్లు అర్జున్ పుష్ప టూ హిందీ మార్కెట్లో సెట్ చేసిన అనేక రికార్డులను ధురంధర్ బద్దలు కొడుతోంది. ముఖ్యంగా పుష్ప టూ మొదటి వారంలో సాధించిన నూట తొంభై తొమ్మిది కోట్ల నెట్ వసూళ్ల రికార్డును ధురంధర్ రెండు వందల కోట్లకు పైగా సాధించి అధిగమించింది. ఒక ఏ సర్టిఫికేట్ చిత్రం ఈ రేంజ్ లో పర్ఫామ్ చేయడం ఊహించని విషయమని బాలీవుడ్ ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఓపెనింగ్ డే వసూళ్లు మినహా మిగతా అన్ని రికార్డులను ధురంధర్ బ్రేక్ చేస్తోంది. ఈ చిత్రం ఇక్కడితో ఆగకుండా మరిన్ని రికార్డులు సృష్టించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటిదాకా ఈ సినిమా ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఇక ఈ cinema Telugu theatrical distribution Mythri movie makers చేతుల్లో ఉంది.
I'm a king, but I'm far from a saint. They call me a bad man, that's a fucking good thing. Mama.
Young hero Adivi Sesh నటిస్తున్న థ్రిల్లర్ చిత్రం డెకాయిట్ టీజర్ విడుదలై సంచలనం సృష్టిస్తోంది. శేష్ టూ పాయింట్ జీరో వర్షన్ ను చూపించిన ఈ టీజర్ అద్భుతమైన థ్రిల్ రైడ్ ను హామీ ఇస్తోంది. మృణాల్ ఠాకూర్, అనురాగ్ కశ్యప్ కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. దీని గురించి డీటెయిల్స్ చూద్దాం.
Tollywood promising hero Adivi Sesh comeback చిత్రం డెకాయిట్ టీజర్ భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. దర్శకుడు షానియల్ డియో తెరకెక్కించిన ఈ సాలిడ్ థ్రిల్లర్లో శేష్ పూర్తి కొత్త అవతారంలో కనిపిస్తూ అడవి శేష్ టూ పాయింట్ ఓగా పరిచయమవుతున్నాడు. టీజర్లోని కంటెంట్ మంచి థ్రిల్ రైడ్ను హామీ ఇస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది.
హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కు సాలిడ్ రోల్ ఉండగా నటుడు అనురాగ్ కశ్యప్ పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తున్నారు. భీమ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ టీజర్ కు హైలైట్ గా నిలుస్తోంది. సినిమాటోగ్రఫీ, నిర్మాణ విలువలు టాప్ నాచ్ స్థాయిలో ఉండడం మరింత ఆకర్షణీయంగా ఉంది. చాలా కాలం గ్యాప్ తర్వాత వస్తున్న శేష్ ఈ చిత్రంతో బ్యాంగర్ కమ్ బ్యాక్ ఇస్తున్నాడని టీజర్ ద్వారా స్పష్టమవుతోంది. వచ్చే ఏడాది ఉగాది కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. మొత్తంగా డెకాయిట్ టీజర్ సూపర్ హిట్ అవుతూ భారీ అంచనాలను కల్పిస్తోంది.
కన్ను పెట్టరు, కన్ను కొట్టరు.